Hello people, so this is how our Sankranti has started. So Bhogi ముందు రోజు ఇలా అమ్మ అమ్మమ్మ ఇద్దరు కలిసి మురుకులు అయితే చేస్తున్నారు. ఇవైతే ఉద్దిపప్పు ఉద్దిపప్పు మురుగులు అనమాట. అండ్ అయ్యా ఇట్లా మంచిగా పిండి కలుపుకొని దీంట్లో పెట్టి అండ్ మురుకు షేప్ వచ్చేలా చేసి అండ్ then oil వేస్తున్నారు. జస్ట్ అమ్మ అమ్మమ్మ మాత్రమే చేస్తున్నారు ఇద్దరే. యాక్చువల్లీ ఊర్లో చేసేట్టుగా ఉంటే చాలా మంది వస్తారు హెల్ప్కి, బట్ ఇక్కడ మా ఇంట్లో చేస్తున్నాం కాబట్టి అమ్మ అండ్ అమ్మమ్మనే చేస్తున్నారు. అండ్ నేను కూడా వాళ్ళకి ఏమి వెళ్ళి హెల్ప్ చేయలేదు, because నేను నిన్ననే వచ్చా కాలేజ్ నుండి. లైక్ కాలేజ్ నుండి కాదు, కొన్ని వర్క్స్ ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేసుకొని. అండ్ then ఇక్కడైతే భోగి మంట వేస్తున్నాం అనమాట. ఇది లైక్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వేసాం మేమైతే భోగి. ఏంటి అంత లేట్గా వేస్తారా మీరు భోగి అని అనుకోకండి. అంటే ఏమో లైక్ మామూలుగా అయితే ట్వెల్వ్కి అట్లనే వేస్తాము, బట్ ఈసారి ఏమో ఫోర్కి అయితే వేసామన్నమాట ఎర్లీ మార్నింగ్. ఆ టైంలోనే వేయాలి అని అమ్మమ్మ కూడా అన్నారు. సో ఇంక అందుకని చెప్పి ఆ టైంలోనే వేసాము. సో ఇదే మా భోగి, చిన్న భోగి బట్ బాగుంది కదా. అండ్ ఇదైతే మా ఎదురింటి వాళ్ళ భోగి అనమాట. అక్కడ చిన్న చిన్న పిల్లలు వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ భోగి రోజు ఇట్లా భోగి మంట దగ్గర హాట్ వాటర్ కాంచుకొని దాంతోనే హెడ్ బాత్ చేయాలి కదా, అందుకని అమ్మ అక్కడ హాట్ వాటర్ కూడా కాంచుతుంది. అండ్ వాటితోనే మంచిగా తలంటుకొని తలస్నానం అయితే చేసాము. ఇదైతే భోగి రోజు. మా ఊర్లో అయితే నార్మల్గా ఇలా భోగి రోజు ఇలా గోమాతను తీసుకొని వచ్చి ఇంటింటికి గోమాతకి పూజ చేపిస్తారనమాట. సో ఇట్లా మా ఇంటి దగ్గర కూడా గోమాత వచ్చింటే అమ్మ అయితే పూజ చేస్తుంది. ఫస్ట్ అయితే ఇట్లా పసుపు కుంకుమ అంతా పెట్టి ఆ గోమాతకి బియ్యం పోసి అండ్ చుట్టూ తిరిగామన్నమాట. అమ్మ తిరిగింది అండ్ నెక్స్ట్ తమ్ముడు కూడా తిరిగాడు.
సో ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. భోగి రోజు ఈవినింగే నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసా, because I want to do Sankranti అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళోనా నానమ్మ వాళ్ళ ఊళ్ళోనా. ఇదైతే మా అమ్మమ్మ ముగ్గేసింది. అంటే రావు, ఎవరికి రావు మా ఇంట్లో ముగ్గులు, మా పిన్నికి ఒక్కటే వచ్చు. మా పిన్ని లేదు కాబట్టి మా అమ్మమ్మనే ఏదో ట్రై చేసింది, బట్ ఓకే బాగానే వచ్చింది. అండ్ ఇదైతే పొద్దున్నే మకర సంక్రాంతి రోజు పొద్దున్నే ఇలా సూర్య భగవానుడికి నైవేద్యం పెడతారనమాట, పొంగలి అదంతా చేసి. ఇది మా అమ్మమ్మ చేసి పెడుతుందన్నమాట. ఇక్కడ నేను దేంట్లోనూ ఏమీ అసలు పార్టిసిపేట్ చేయలేదు, నేను జస్ట్ ఊరికే అట్లా చూస్తా వీడియోస్ తీసుకుంటా. నిన్న అంతా మా అమ్మమ్మ మా తాతయ్యనే చేసుకున్నారు.
అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నేను పుదీనా కోసుకోవడానికి వచ్చా, because అమ్మ వంటలు చేస్తుంది, అమ్మ కూడా వచ్చింది. అండ్ ఇక్కడైతే అమ్మమ్మ పూలు పోస్తుంది. దేవుడి రూమ్లో ఇలా ఒకటి ఉంటుంది అనమాట. ఇది రా రాయలసీమ సైడ్ చేస్తారా అని అనుకుంటున్నా, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. ఇదైతే అమ్మమ్మని అడిగి మీకు లాస్ట్లో చెప్పిస్తా అసలు ఏంటిది ఎందుకు అని చెప్పి, నాకు కూడా అంతగా ఐడియా లేదు.
Happy Sankranti guys people, welcome and welcome back to my channel Prajwala Praveen. So this is Prajwala and yeah, this is Sankranti vlog. ఈరోజు అయితే మకర సంక్రాంతి అనమాట. యాక్చువల్లీ నేను నిన్న తీద్దాం అనుకున్న వీడియోస్ భోగి రోజు, బట్ తీయలే. కొన్ని చిన్న చిన్న క్లిప్స్ తీసా, అంటే హరిదాసులు వాళ్ళు అది అండ్ ఆల్సో భోగి మంటది. అండ్ నిన్న అసలు ఏం తీయలేదు నేను. సో ఈరోజైనా తీద్దాం అనుకున్నా, బట్ తీద్దామని స్టార్ట్ చేసే లోపల ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది. But no problem. ఇప్పుడైతే నేను ఈ డ్రెస్లో ఉన్నా. యాక్చువల్లీ నేను హాఫ్ శారీ కట్టుకుందాం అనుకున్నా. యాక్చువల్లీ నాకు హాఫ్ శారీ అంటే చాలా ఇష్టం. బట్ ఏమైందంటే మా టైలర్ అక్క నా బ్లౌజ్ని గలీజ్ చేసింది. గలీజ్ అంటే అట్లా ఏం చెప్పలేను నేను ఇంక దాన్ని. బట్ మళ్ళీ ఏదో సెట్ చేసింది, అయినా నాకు అది నచ్చలేదు. బట్ ఏదో ఒకటి అని చెప్పి ఇంకా వేసుకోవాలి. సో మీరు ఇంకా నా get ready with me video చూడాలనుకుంటే మన యూట్యూబ్లోకి వెళ్ళి షార్ట్స్లో చూసేసేయండి. You can get there my get ready with me video. So ఇప్పుడైతే సడన్గా అట్లా ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చేస్తా. Bye. This is my outfit, a quick get ready with me. If you want to see my get ready with my video, go please watch in my YouTube shorts. Yeah, like సాంప్రదాయమైన అమ్మాయిలాగా రెడీ అయ్యాను నేను. యాక్చువల్లీ let's see, like మా అమ్మ, మా తాతయ్య అండ్ మా అమ్మమ్మ రియాక్షన్ చూద్దాం. Like how do they feel నేను ఎలా ఉన్నానని చెప్పి. అమ్మ, మా తాతయ్య. సో ఇప్పుడైతే వీళ్ళు చెప్తారు నేను ఎట్లా ఉన్నా అని చెప్పి. చెప్పమ్మా.
సూపర్గా ఉన్నావు నాన్న. ఉమ్, ఉమ్.
నువ్వు చెప్తా తాతయ్య. మా తాతయ్య చెప్పాడు యాక్చువల్లీ. మా తాతయ్యకి చాలా సిగ్గు.
వెరీ వెరీ గుడ్ నాయనా, వెరీ గుడ్, బాగున్నావు, వెరీ బ్యూటిఫుల్.
యా, నేను మా అమ్మమ్మకి ఉంటాను guys.
Um.
Okay, bye. Yeah guys, that's it. నేనైతే మంచిగా ఫొటోస్ దిగుదాం అనుకున్నా, కానీ నాకు ఫోటో తీసే వాళ్ళు లేరు. ఎందుకంటే మా తమ్ముడు లేడు. అండ్ నాకెళ్ళి బయట తిరగాలంటే ఎండ ఉంది ఫుల్గా, ఫోటో తీసుకోవాలంటే నాకు ఎక్కువసేపు దీంట్లో నేను ఉండలేను. ఎట్లుంటారో వీళ్ళు నాకు అర్థం కాదు. హాఫ్ శారీస్ శారీస్ వేసుకొని ఎక్కువసేపు నాకు ఇప్పటికే చిరాకేస్తుంది. కట్టుకొని ఒక వన్ అవర్ అయింది అంతే. బట్ నో ప్రాబ్లం, నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళి కట్టుకొని మా తమ్ముడి దగ్గర ఫోటోలు తీపించుకుంటా. మా అమ్మ ఫోటోలు తీస్తుంది కానీ మా అమ్మకి అంత ఓపిక ఉండదు అనమాట. అందుకే ఇంకా అమ్మమ్మకి తాతయ్యకి అంత రాదు ఫోటోలు తీయడం. అంటే మనం చెప్పినన్ని ఫోజులు అన్నీ అన్నీ పెట్టి తీయాలంటే మా తమ్ముడే కరెక్ట్. సో ఇంటికి వెళ్ళి తీపించుకుంటా వాడితో. యా, ఇప్పుడైతే బయట వీడియో తీసేసా. అండ్ అమ్మమ్మది తాతయ్యది రియాక్షన్ చేశారా కదా, లైక్ సో క్యూట్. ఇంకా లోపలికి వచ్చా ఇప్పుడు, ఇంకా పూజ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇలా ఈరబోసుకొని పోతే మా అమ్మమ్మ కొట్టనన్నా కొడుతుంది నన్ను, అందుకే మంచిగా జడేసుకొని మళ్ళీ వస్తా.
జడేసేసుకున్నా. ఇప్పుడైతే మీకు ఇక్కడ చూపిస్తా ఏమేమి చేస్తారని చెప్పి. అంటే ఇది మా అమ్మమ్మ వాళ్ళు చేసేది. మా ఇంట్లో లైక్ మా నాన్నమ్మ ఇంట్లో ఎట్లా చేస్తారో నాకు తెలియదు, బట్ ఇక్కడ ఎట్లా చేస్తారనేది చూపిస్తా చూడండి. ఇక్కడ పిండి వంటల, సారీ నాకు నోరు తిరగట్లేదు, పిండి వంటలు అవన్నీ చేసి పెట్టారు. అండ్ అక్కడ పోలు పోసారు. ఆ పోలు ఎట్లా పోసారు అనేది కూడా నెక్స్ట్ ఇక్కడ పెడతాను. నెక్స్ట్ ఇంకా ఆ పోల్ని ఇప్పుడైతే నీట్గా పోసేసారు. అండ్ దాని ముందర మా జేజవ్వకి అండ్ మా జేజ్ తాతకి ఇద్దరికి బట్టలు పెట్టారు. సో అది ఎట్లా పెడతారని అది చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదే పోల్ అనమాట. అండ్ then ఇక్కడ మా జేజ్ తాతకి అండ్ మా జేజమ్మకి ఇద్దరికి పెడుతున్నారు. ఇవి ఏంటి అనేది మా అమ్మమ్మ వచ్చి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అంటే ఎట్లా పెడతారు ఏంటి అని చెప్పి. ఇక్కడ కింద రాధాకృష్ణుల పటం ఉంది. అండ్ ఇక్కడ తలుగులు వేయడానికి అరిటాకులు పెట్టారు. అండ్ అక్కడ వడలు అండ్ నార్మల్ వడలు అండ్ తీపి వడలు అనమాట. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ దేవుడి రూమ్ are పూజ గది అంటారు కదా అదనమాట. జస్ట్ సింపుల్ ఇంతే. అండ్ then ఇక్కడైతే నేను వేసుకున్న జడ బాగాలేదని చెప్పి మా మమ్మీ నాకు స్టెప్స్ జడ వేస్తుంది. స్టెప్స్ జడ అంటే లైక్ ఫ్రెంచ్ ఫ్లాట్ అనమాట. చాలా రోజులైంది నాకైతే మా అమ్మ ఇట్లా జడ వేసి, ఎప్పుడో స్కూల్కి వెళ్తున్నప్పుడు వేసింది, ఇంకా మళ్ళీ ఇప్పుడే వేసింది. So that I want to record that, అందుకే ఇలా రికార్డ్ చేసుకున్నా. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే పూజ రూమ్లో పూజ స్టార్ట్ అయిపోయింది అనమాట ఆల్మోస్ట్. ఇక్కడ తాతయ్య అయితే ఇంకా టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసి పూజ కూడా ఎండ్ చేసేసారనమాట. మామూలుగా ఇట్లా మా సైడ్ ఏంటంటే ఇంట్లో మగవాళ్ళు టెంకాయ కొట్టి లేకపోతే మగవాళ్ళు దీపం పెడితే చాలా మంచిది అని అనుకుంటాము. I don't know like me side ఎలా ఉంటుందో నాకు తెలీదు, మా సైడ్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ మీకు మా జేస్తాల అండ్ మా జేజమ్మ ఫొటోస్ అయితే చూపిస్తా చూడండి. సో ఇవే అనమాట వాళ్ళ ఫొటోస్. అండ్ లాస్ట్లో ఇంకా తాతయ్యది అయిపోయాక అమ్మమ్మ కూడా మంచిగా హారతి ఇచ్చేసి పూజని ఎండ్ చేసేసారనమాట. సో ఇప్పుడైతే మా అమ్మమ్మ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అక్కడ ఏం పెట్టినాము ఏంటని చెప్పి.
ప్రతి సంవత్సరం సంక్రాంతికి ప్రతి సంవత్సరం సంక్రాంతికి తాతకి అవ్వకి గుడ్లు పెట్టుకుంటాం. తాతకేమో పంచి, టవలు, విభూతి పండు, మొలతాడు, వక్కలు, ఆకులు, తాంబూలం, పండ్లు. అవ్వకి చీర, జాకెట్టు, ఆమెకి పండ్లు, తాంబూలం అన్నీ పెడతాము. పూలు పోసుకుంటాము. పూలు పోసుకున్న తర్వాత అన్నీ ఇట్లా పెట్టేసి మధ్యాహ్నం దాకా అంతే ఒక పొద్దుండి మళ్ళీ తడిగులు పెట్టేసి మళ్ళీ భోంచేస్తాం.
అండ్ పూజ అయిపోయింది కాబట్టి తినడానికి కూర్చున్నాం. ఇంకా తినేసాక బయట ఆంటీ వాళ్ళు వచ్చారు. వాళ్ళైతే ఇలా మంచిగా పాటలు పాడుతున్నారు, పక్క ఊరు ఆంటీ వాళ్ళు. సో మీరు కూడా ఆ పాటలు ఏంటో వినేసేయండి.
జవ్వాది పూయిచ్చినాడా
పులికి జవ్వాది పూలిచ్చినాడు.
నాలుగు పక్కల కాన దీవల
నాలుగు పక్కల కాన దీవులు,
కాన దీవల మనిషిచ్చినాడా
కాన దీవులు మనిపించినాడు.
ఆ కొంటి తిరిగే మనిషినాడా
ముందే తిరిగే మరిసినాడు,
ఆ మనిషి నిద్ర పోయినాడా
మరిసి నిద్రపోయినాడు.
ఢిల్లీ చేతనే కోటలోనే
ఢిల్లీ చిత్రన కోటలోనే
నా బాబోని కూతురంట,
నవాబుని కూతురంట,
అన్న బాబోని కూతురంట,
నవాబుని కూతురంట.
ఆనాటి కన్నల చిన్నదే బాబా,
నాటి కన్నల చిన్నది బాబు,
అందినట్టే పొందినట్ట,
అందినట్టే పొందినట్టే,
పండాకేమో తెచ్చినట్ట,
కొండకేమో తెచ్చినట్టే,
ఆ పండాకేమో తెచ్చినట్ట,
కొండకేమో తెచ్చినట్టే,
కొగిరేలేమో వెలిచినట్ట,
కోగిలేమో ఏడిచినట్టు,
హట్టి మింటి కలేగన
అట్టి పెట్టి కలేగనే
కలాగనే మేలుకున్నాడా,
కలాగనే మేలుకున్నాడు.
ఆ చెట్టు పట్టు పారా చూసా,
చుట్టూ పట్టు పారా చూసా,
ఎక్కడ చూసినా ఎవ్వరు లేరు,
ఎక్కడ చూసినా ఎవరు లేరు.
అమ్మారాయే పేరు రమ్మ,
అమ్మారాయే పేరు రమ్మ,
నేను ఒక కలగంటినమ్మ,
నేను ఒక్క కలంటినమ్మ.
ఏమి కల కంటివి కొడుక,
ఏమి కళ కంటివే కొడుక,
మర్చిపోక మందాలించు,
మర్చిపోక మందాలించు.
అటిల్లి సత్తని కోటలోనే
ఢిల్లీ చిత్తన కోటలోనే
నా బాబోని కూతురంట,
నా బాబుని కూతురంట,
నా బాబోని కూతురంట,
నా బాబుని కూతురంట.
అయిపోయిందమ్మా.
ఆనాటి కన్నల చిన్నదే.
హ్యాపీ కనుమ గాయ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్, మటన్, మటన్ చికెన్ ఫుల్గా అన్నీ చేస్తుంది మా అమ్మ. సో నేనైతే ఇప్పుడు బిర్యానీ చేయబోతున్నా. ఎట్లా చేయాలని చూపిస్తారండి. సో ఇప్పుడైతే నేను మీకు బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇదైతే నా ఓన్ రెసిపీ కాదు, ఇది మా బాబాయ్ రెసిపీ అనమాట. చాలా బాగా చేశారు మా బాబాయ్ అయితే బిర్యానీ. ఫస్ట్ అయితే చికెన్ని ఇలా నీట్గా వాష్ చేసేసుకొని దాని మీద రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇంకా తర్వాత ధనియాల పౌడర్ అండ్ ఇంట్లో ఉన్న మసాలాలన్నీ లైక్ బిర్యానీ మసాలాలు, బిర్యానీ పట్టా, చికెన్ మసాలా, జీలకర్ర అన్నీ వేసుకొని ఇక్కడ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నా కదా. సో ఇంట్లో మీకు కనిపించిన మసాలాలన్నీ వేసుకోవచ్చు. అండ్ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మిరపకాయలు, లైక్ పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు అండ్ మిరియాలు, మిరియాలు డైరెక్ట్గా వేసేయాలి మిరియాలు. అండ్ జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్రని మాత్రం పొడి చేసి వేసుకోవాలి. నేను పొడి చేసే ఓపిక లేక డైరెక్ట్గా అట్లే వేసేసాను అనమాట. ఇట్లా ఇంకా చాలా వేసుకోవచ్చు దీంట్లో. అండ్ దీన్ని ఇట్లా నీట్గా ఒక మూత మూసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. నేనైతే ఒక వన్ అవర్ పెట్టా ఫ్రిడ్జ్లో. And then this is my tiffin, idli, dosa, mutton పులుసు అండ్ మటన్ కర్రీ. ఇక్కడైతే నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నా వీటి కోసం. అండ్ ఇక్కడైతే లోపల పెట్టా కదా, దాంట్లో మళ్ళీ మా అమ్మ తక్కువ అని చెప్పి ఇంకా పుదీనా వేసింది. అండ్ కొంచెం ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నా. అండ్ లాస్ట్లో కొంచెం పెరుగు వేస్తున్నా. మా తమ్ముడికి బ ఇంట్లో చేసిన పెరుగు వేస్తే నచ్చదు, అందుకే వాడి కోసం బయట పెరుగు వేస్తున్నా. దాన్ని వేసి నీట్గా మిక్స్ చేసేయాలన్నమాట. మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ ఇట్లా ఒక
కుక్కర్ కానీ లేకపోతే ఒకటి కింద మందంగా ఉండే ప్యాన్ ఎత్తుకొని దాంట్లో ఫస్ట్ ఆనియన్స్, ఆ తర్వాత ginger garlic paste and then tomatoes వేసి ఇట్లా నీట్గా ఫ్రై చేయాలన్నమాట. ఇంకా ఇది ఫ్రై అయ్యే లోపల పక్కన వాటర్ పెట్టుకోవాలి అండ్ దాంట్లో అన్ని కావాల్సినవన్నీ వేసుకొని నీట్గా బాయిల్ చేసుకోవాలి. అండ్ then that's it, మన biryani ready. And yeah, that's it guys. ఈ వీడియోకి tata, bye bye, see you in next vlog.